హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నా? మంచిగా ఉన్నారా? ఈరోజు మీకోసం mutton keema ఎలా చేసుకోవాలో చూపిస్తా. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని నూనె పోసుకొని వేడైనాక గరం మసాలాలు వేసుకోవాలి. అలానే ఉల్లిగడ్డలు, టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత mutton keema కలుపుకొని వేసుకోవాలి. తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. kheema ఉడికిన తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, మన keema curry రెడీ.